మనకి హరిత విప్లవం తర్వాత మాత్రమే మనం ఈ ఎరువుల వాడకం అనేది చేపట్టడం జరిగింది. గతంలో అంతా కూడా సేంద్రియ ఎరువులు వేసి మనం పండించేవారు. మన పెద్దవారంతా కూడా 1970s వరకు కూడా సేంద్రియ ఎరువులతోనే మనం వ్యవసాయం చేయటం జరిగింది. అప్పుడు పెరిగినటువంటి జనాభా ఆహారపు అవసరాల దృష్ట్యా ఈ రసాయన ఎరువులు వాడాల్సినటువంటి తప్పనిసరి పరిస్థితి అనేది ఏర్పడటం జరిగింది. అయితే ఈ రసాయన ఎరువులు వాడుతూ ఉన్నాం, కానీ మనకి 17 రకాలైనటువంటి పోషకాలు మొక్కకి అవసరం కాగా కేవలం 3-4 రకాలైనటువంటి పోషకాలకు సంబంధించిన ఎరువులు మాత్రమే విపరీతంగా వాడుతూ ఉన్నారు. మిగిలినటువంటి పోషకాలన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అది ప్రధానమైనటువంటి సమస్య. ఎప్పుడైతే మనం ఏదైనా ఒక పోషకాన్ని ఎక్కువ వేసేసామో అది సమతుల్యత, పోషకాల సమతుల్యత భూమిలో దెబ్బతినటం అనేది జరుగుతూ ఉంది. తదనుగుణంగా అది మిగిలిన పోషకాల లభ్యతను కూడా తగ్గిస్తూ ఉంది. కాబట్టి రైతు సోదరులు పోషకాల సమతుల్యత అనేది తప్పనిసరిగా పాటించాలి. ఏ పోషకం ఎప్పుడు ఏ ఏ ఏ రూపంలో ఎక్కడ వేయాలి, ఎంత మోతాదులో వేయాలి, ఏ విధానంలో వేయాలనే దానిపైన ప్రత్యేకమైనటువంటి అవగాహన కలిగి ఉంచాలి. ఎంపిక చేసుకునేటువంటి నత్రజని ఉంది, నత్రజని యూరియా రూపంలో ఉంది, అమోనియం సల్ఫేట్ రూపంలో ఉంది, తర్వాత సోడియం నైట్రేట్ రూపంలో ఉంది, వివిధ రకాలైనటువంటి రూపాల్లో ఉంది. ఏ రకమైనటువంటి సోర్స్ ద్వారా మనం మొక్కకు అందించాలి, అదేవిధంగా అది ఎప్పుడు ఎంత మోతాదులో ఏ రూపంలో ఏ విధానంలో ఎక్కడ వేయాలనే దానిపైన కూడా ప్రత్యేకమైనటువంటి అవగాహన కలిగి ఉండాలి. విపరీతంగా కనుక మందులు విచ్చలవిడితనం అనేది ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు అన్ని రకాలైనటువంటి సమస్యలు అనేది పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా నత్రజని ఎరువులు ఉన్నాయి, ఇప్పుడు ఎక్కువ వేసేసాం, ఒకేసారి ఎక్కువగా కనుక వేసినట్టయితే అది పచ్చదనం మెత్తదనం అనేది పంటలో పెరిగిపోయేందుకు ఆస్కారం ఉంది. తదనుగుణంగా ఒకటి సాగు ఖర్చులు పెరిగిపోతాయి, ఎందుకంటే చీడపీడలు పెరుగుతాయి. ఆ చీడపీడల నివారణకు గాను మనం ఎప్పుడు రసాయన ఎరువులు ఎక్కువగా, రసాయన క్రిమి సంహారక మందుల్ని ఎక్కువగా వాడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ క్రిమి సంహారక అలా అవశేషాలు కూడా మన పంట ఉత్పత్తుల్లో ఉండేందుకు ఆస్కారం ఉంది. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ సాగు ఖర్చులు కూడా పెరిగిపోతూ ఉంటాయి. మనకి భాస్వరం అనేది ప్రధానంగా మనకి ఎక్కువగానే ఉంది, లభ్యత అనేది భూమిలో ఎక్కువగానే ఉంది. ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా రైతు సోదరులు పైపాటుగా కూడా భాస్వరపు ఎరువులు ఎక్కువగా వాడుతున్నారు. దీనివల్ల ఏంటి, సాగు ఖర్చు అనేది పెరిగిపోతూ ఉంది. తర్వాత ఇందాక మనం అనుకున్నట్టు ఈ సూక్ష్మ పోషకాల లభ్యత కూడా తగ్గిపోయేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఏ పోషకాన్ని ఎంత మోతాదులో ఎప్పుడు వేయాలనేది భూసార పరీక్షలు చేయించుకొని తదనుగుణంగా నిర్ధారించుకొని ఆ మోతాదులో కనుక వాడినట్టయితే సుస్థిరమైనటువంటి దిగుబడులు సాధించడంతో పాటు తర్వాత తరాల వారికి సారవంతమైనటువంటి నేలలు అందించేందుకు ఆస్కారం ఉంది. పోషకాల సమతుల్యతను కూడా మనం పాటించిన వారు అవుతాం.